Penamaluru లో వచ్చిన double bedroom BankAuction property అయితే మనం చూడబోతున్నామండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి టోటల్ ఎస్ఎఫ్టీ పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. Plinth area thousand eighty six. Fifth ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ అన్నమాట. బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. అన్డివైడెడ్ షేర్ అయితే నలభై గజాలు అయితే ఇస్తున్నారండి. ఈ ప్రాపర్టీ సంబంధించి రేట్ అయితే మనల్ని కొటేషన్ అయితే చేయమన్నారు. అంటే ప్రాపర్టీ చూసి రేట్ మనం కొటేషన్ చేసినట్లయితే ప్రైవేట్ రేట్ ద్వారా ఈ ప్రాపర్టీని అయితే బ్యాంక్ వాళ్ళు మనకైతే ఆక్షన్కి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే Penamaluru లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరు. ఇది ఒక మంచి అవకాశం అండి. ఐదో ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో పదకొండు వందల ఎనభై ఆరు ఎస్ఎఫ్టీ కలిగి thousand eighty six plinth area with car పార్కింగ్తో నలభై గజాల అన్డివైడెడ్ షేర్కి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రీట్ ద్వారా అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ సంబంధించి మీరు విజిటింగ్ కనుక చేయాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్లో అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి మన వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చానండి, ప్రాపర్టీ వెబ్సైట్ లింక్. సో మీరు ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా అయితే మన వెబ్సైట్కి అయితే వస్తారు. అందులో మీకు షెడ్యూల్ టూర్ అనే ఆప్షన్ అయితే కనబడుతుంది. ఆ షెడ్యూల్ టూర్ అనే ఆప్షన్లో మీ పేరు, phone number, email I D and ఈ ప్రాపర్టీ ఎప్పుడు విజిట్ చేయాలనుకుంటున్నారు మొత్తం వివరాలు అందులో కనుక రాసి సెండ్ చేసినట్లయితే డైరెక్ట్గా అయితే మాకు వస్తుందండి. మేమే తిరిగి మీకు మీరు పెట్టిన మెసేజ్ థర్టీ మినిట్స్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మీకు కాల్ చేసి మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇది తెలియని పక్షంలో అయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు ఫోన్ చేసి మీరు వివరాలు తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేపిస్తారు.